అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ సనాతన ధర్మ జ్యోతిష్య పండితులు, ప్రవచనకర్త, అలాగే వైష్ణవ పీఠం వ్యవస్థాపకులు, వేద పండితులు బ్రహ్మశ్రీ వైష్ణవ్ బాలాజీ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం. గురుగారు
జై శ్రీమన్నారాయణ అండి. ఓం నమో నారాయణాయ నమః.
గురుగారు, బ్రహ్మ ముహూర్తం ఈ మధ్యన ఎక్కువగా ఈ బ్రహ్మ ముహూర్తం ఈ పదం ఎక్కువగా వింటూ ఉన్నాం.
అవునండి.
చాలామంది బ్రహ్మ ముహూర్తంలోనే పలానా పనులు చేయాలి, కొన్ని పనులు చేయాలి, కొన్ని పనులు చేయకూడదు అని చెప్పి వింటున్నాం. అసలు ఈ బ్రహ్మ ముహూర్తం అనేది ఎలా పుట్టింది? అసలు ఈ బ్రహ్మ ముహూర్తంలో మనం ఎలాంటి పనులు చేయాలి? చాలామందికి తెలియదు. సో మీ మాటల్లో బ్రహ్మ ముహూర్తం గురించి, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మాకు తెలియజేయండి.
బ్రహ్మ ముహూర్త అంటే కనుక సాధారణంగా ఏంటంటే అండి, భగవంతుడు మనకి మనిషికి ఆయుర్దాయ కాలం అనేది ఇంత అని పెట్టి ఉంటాడు, జంతువుకి ఇంత అని పెట్టి ఉన్నాడు. మన యుగ యుగంలో తగ్గుతూ తగ్గుతూ వచ్చాయి. కృతయుగంలో ఒకలా ఉంది, ద్వాపర యుగంలో ఒకలా ఉంది, మనకి త్రేతాయుగంలో ఒకలా ఉంది, కలియుగంలో ఒకలా ఉంది. కానీ కలియుగంలో మనిషి ఈ విధంగా బ్రతకాలి అని తెలియజేసేది బ్రహ్మముహూర్తం. అది మన ధర్మానికి అనుసంధానమైనది, సనాతన ధర్మానికి అనుసంధానమైనది. ఖచ్చితంగా మనిషి మానవుడు ఏ సమయానికి లేవాలి, బ్రహ్మముహూర్తాన్ని ఏ విధంగా గమనించాలి, బ్రహ్మముహూర్తం యొక్క విశిష్టతలు చాలామందికి తెలియదు. అందుకే ఇవాళ బ్రహ్మముహూర్తంలో తెలుసుకోనటువంటి వాళ్ళు కష్టాలు, నష్టాలు, బాధలు, అనారోగ్య సమస్యలతో వెంటాడుతూ ఉన్నారు. మీరు గ్రహించండి, బ్రహ్మ ముహూర్తం అనేది ఏంటంటే కనుక భగవంతుడు ఉపదేశించినటువంటిది. ఈ సమయంలో మానవుడు లేచి నిద్ర లేవాలి, భగవంతులు సంచరిస్తూ ఉంటారు ఆ సమయమున, దానిని బ్రహ్మ ముహూర్తం అంటారు. ఆ సమయంలో మంగళకరమైనది, ఎంతో పవిత్రమైనది. ఆ సమయానికి ఆ పీల్చేటటువంటి గాలి, ఆ ఉన్నటువంటి ప్రకృతి ఎంతో ప్రభావితమైనది. అది ఉదయాన్నే మనకి మూడున్నర గంటల నుంచి ఐదు గంటల లోపల ఉంటుంది బ్రహ్మముహూర్తం అనేది. ఎంతో పవిత్రమైనది, అతి పవిత్రమైనది. ఆ బ్రహ్మముహూర్తంలో ఎవరైతే నిద్రలేస్తారో వాళ్ళకి అనారోగ్య సమస్యలు ఉండవు. వారు జీవితంలో పది పదహైదు సంవత్సరాలు వారికి ఆయుర్దాయ కాలం పెరిగిపోతుంది. వాళ్ళు జ్ఞానాన్ని పెంపొందించుకోగలుగుతారు. బ్రహ్మముహూర్తంలో లేచి దీపారాధన చేస్తే భగవంతునికి దాన్ని మించిన ఫలితం ఏమీ లేదు. బ్రహ్మముహూర్తంలో భగవంతుని వేద పారాయణం చేసిన, నారాయణ కోటి రాసిన, తరువాత వచ్చేసేసి రామకోటి రాసిన, తర్వాత వేదకోటి పారాయణాలు చేసిన, భగవంతుడి శ్లోకము స్తోత్రము పఠించిన, ధ్యానం చేసిన వారికి జ్ఞానం అనేది పెంపొందించుకుంటుంది.
ఓకే.
మూలాధారం నుంచి సహస్రాల వరకు వాళ్ళ శరీరంలో ఉన్నటువంటి అన్ని నాడి వ్యవస్థలు కూడా ఏకీకృతమైపోతాయి. ఆ బ్రహ్మ ముహూర్తంలో దైవత్వంని వాళ్ళు అర్థం చేసుకోగలుగుతారు, జ్ఞానాన్ని పెంపొందించుకోగలుగుతారు. ధర్మం అనే పాదంలో అడుగు పెట్టాలంటే బ్రహ్మముహూర్తంలో నిద్ర లేవాలి. మానవుడు ఎప్పుడైతే బ్రహ్మముహూర్తంలో నిద్ర లేస్తాడో తన హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి ఉండదు. ఎందుకంటే పర్టికులర్ టయానికి తను నిద్ర లేస్తాడు. ఒక హెల్తీ హ్యాబిట్ అలవాటు అవుతుంది. ఆ సమయంలో నువ్వు ఏది కోరుకుంటే అది జరుగుతుంది. తదాస్తు దేవతలు సంచరిస్తూ ఉంటారు. ఎన్
ఈ సమయం అనేది ప్రతిరోజు మారుతుందా గురుగారు, లేదంటే ప్రత్యేకంగా ఈ సమయం నుంచి ఈ సమయం అనేది ఏమైనా ఉంటుందా బ్రహ్మముహూర్తం అనేది?
సాధారణంగా అండి సూర్యుడు ఉదయించకన్నా మునుపు, సూర్యుడు ఎప్పుడైతే మనకు ఉదయిస్తాడో మనకేంటంటే దేశాల సరిహద్దులు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు గంటల వ్యవధిలోనే ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క టైమింగ్స్ ఉంటుంది. కానీ ఎక్కడైనా కానీలేండి, అది అమెరికాలో కానీ, కెనడాలో కానీ, ఆస్ట్రేలియా కానీ, ఆఫ్రికన్ కంట్రీస్లో కానీ, మన ఏషియన్ కంట్రీలో కానీ ఎక్కడైనా కానీలేండి, వారు వారు ఉన్నటువంటి ప్రదేశాలలో బ్రహ్మముహూర్తం అనేది మూడున్నర గంటల నుంచి ఐదు గంటల వ్యవధి లోపల ఉంటుంది.
ఎవరు? ఉమ్.
అది పవిత్రమైనటువంటి ప్యూర్ బ్రహ్మముహూర్తం.
ఉమ్.
చాలామంది చెప్తారు సూర్యుడు ఉదయించకన్నా ముందు గంట సేపు అని, అర్ధ గంట అని చెప్పేసి అని. అది కాదు, మూడున్నర నుంచి ఐదు గంటల వరకు వాళ్ళు ఏ ప్రాంతంలో ఉంటే ఆ ప్రాంతంలో అది బ్రహ్మముహూర్తం. ఆ బ్రహ్మముహూర్తంలో సాక్షాత్తు దేవతలు సంచరిస్తూ ఉంటారు.
ఉమ్.
దేవతలు మంచి పలుకుతూ ఉంటారు, తదాస్తు దేవతలు సంచరిస్తూ ఉంటారు. అన్ని అన్ని శాఖలకి ఇప్పుడు మనం సాధారణంగా చూస్తూ ఉంటాం, ఒక గవర్నమెంట్లో ఎన్ని శాఖలు ఉంటాయి, ఆ విధంగా దేవుళ్ళో కూడా ధర్మాన్ని రక్షించడానికి, అధర్మంలో పోతున్న వాళ్ళని శిక్షించడానికి ఇట్లా ఎన్నో శాఖలు ఉంటాయి. వారందరూ కూడా వాళ్ళని యోగ్యదాయకంగా ధార్మికంగా ముందుకు తీసుకెళ్ళడానికి వారన్నింటినీ కూడా ఆశీర్వదిస్తారు. భగవంతులు తిరిగాడేటటువంటిది అటువంటి సమయ సందర్భంలో లేవాలి. మన శరీరంలో ఉండేటటువంటి నాడి వ్యవస్థ ఎట్లా ఏదైతే ఉందో ఇది జ్ఞానాన్ని పెంపొందింపజేస్తుంది, ఆరోగ్యాన్ని పెంపొందింపజేస్తుంది, మనిషి ఎలా బ్రతకాలో తెలియజేస్తుంది, జీవితకాలం పెంపొంది చేస్తుంది, సత్యము అసత్యము ధర్మము వేదము మనకి అనుకూలమయ్యేటట్టు చేస్తుంది. బ్రహ్మముహూర్తంలో నిద్ర లేవాలి. సాధారణంగా చూస్తూ ఉంటాం, ఉదయాన్నే ముహూర్తాలు పెడుతూ ఉంటారు, వివాహాలు కూడా అదే సమయంలో చేస్తూ ఉంటారు.
అవును,
ఎందుకు? సాక్షాత్తు దేవతలు తిరిగాడేటటువంటి సమయము.
ఆశీర్వదిస్తారు అని చెప్పి.
ఆ సమయంలో చేస్తే కనుక వాళ్ళ ఆశీర్వాదం దొరుకుతుంది, మంగళకరమైనది, శుభకరమైనది, సౌభాగ్యకరమైనది అని చేస్తూ ఉంటారు.
అవును.
ప్రతి మానవుడు కూడా బ్రహ్మముహూర్తంలో నిద్ర లేవాలి. ఖచ్చితంగా మూడున్నర నుంచి ఐదు గంటల వరకు ఎవరైతే నిద్ర లేస్తారో ఆ ఆ నిద్ర లేచిన తరువాత వెంటనే స్నానం ఆచరించి భగవంతుని దీపారాధన ఎవరైతే చేస్తారో వారి కోరికలు నెరవేరుతాయి, వారి జీవితకాలంలో ఆయుర్దాయాలు నెరవేరుతాయి.
ఉమ్.
వారు ఖచ్చితంగా శరీరం కాలం వేసేటప్పుడు ఏ యాక్సిడెంట్లు జరిగిపోరు, బిడ్డలు చూసుకోకుండా పోరు.
ఉమ్.
శివ శివ నారాయణ నారాయణ బ్రహ్మ బ్రహ్మ అనుకుంటూ దేవునిలో లీనమైపోతారు.
ఉమ్.
అంత పవిత్రమైనటువంటిది. జీవితాన్ని మార్చేస్తుంది, అనారోగ్యాన్వంతుల్ని ఆరోగ్యవంతులుగా చేస్తుంది. బ్రహ్మముహూర్తంలో లేచే వ్యక్తులకి దరిద్రం పట్టదు, బ్రహ్మముహూర్తంలో లేచే వ్యక్తులకి అశుభాలు జరగవు, బ్రహ్మముహూర్తంలో లేచే వ్యక్తులకి అపజయాలు ఉండవు, కేవలం విజయాలే ఉంటాయి.
ఉమ్. అవును.
వారు ఒక అడుగు ముందేస్తే పది అడుగులు ఎగిసి ఎగిసి పైపోతూనే ఉంటారు, కానీ కిందకు రారు.
ఉమ్.
ఏ పని చేసినా విజయం వస్తుంది. వాళ్ళు నలుగురిలో పోతే వాళ్ళకి ప్రాముఖ్యత వస్తుంది, గౌరవం పెరుగుతుంది.
ఉమ్.
అధర్మంలో ఉండరు, వాళ్ళ ధర్మంగా పోతూ ఉంటారు, ఒకరిని మోసం చేయరు.
అందుకు బ్రహ్మముహూర్త విశిష్టత ఎంతుంది.
అవును.
బ్రహ్మముహూర్తంలో ఎవరైతే లేస్తారో వాళ్ళు దైవత్వానికి దగ్గర వెళ్తారు, మోక్ష మార్గానికి ముక్తి మార్గానికి దగ్గర వెళ్తారు, భగవంతుని అర్థం చేసుకుంటారు. క్రమశిక్షణ అనేది ఉంటుంది జీవితంలో, ఒక క్రమశిక్షణ ఉంటుంది, ఒక పద్ధతి, ఒక జీవన శైలి విధానాన్ని వాళ్ళు అలవర్చుకుంటారు. ఇది బ్రహ్మముహూర్తంలో ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇప్పుడు పది గంటలైనా లేవరు పిల్లలు, ఏడెనిమిది గంటలకు నిద్ర లేవరు.
అవును.
వాళ్ళు ఆరు గంటలకు నిద్ర లేవాళ్ళైనా కానీ వాళ్ళకి ఏదో పెద్ద బాధగా ఉంటుంది. రాత్రి పన్నెండు ఒంటి గంటలకు నిద్రపోతారు ఇప్పుడున్న పిల్లలు. సెల్లు సెల్లు సెల్లు, ఏమీ తెలియదు. డబ్బున్నోడు సెల్లే, డబ్బు లేనోడు సెల్లు, చిన్నోడు సెల్లే, పెద్దోడు సెల్లే, అందరికీ సెల్లులే.
అవును.
తల్లిదండ్రులు మాటలు చెప్పిన వాళ్ళు లేడు. అందుకే బ్రహ్మరాక్షసులు ఎక్కువైపోయారు, రోగాలు ఎక్కువైపోయినాయి, మనుషుల్లో అధర్మం ఎక్కువైపోయింది. అందుకే ఇప్పుడు చూడండి, ఒక తల్లి బిడ్డలు కూడా కలిసి లేరు, ఎవరు విడిపోతా ఉన్నారు. అన్నం చూస్తే తమ్ముడికి కాదు, తమ్ముడిని చూస్తే అన్న కాదు, శత్రువులు ఎక్కువైపోయినారు. ఈ ఉండకూడదు. మీ పిల్లలు క్రమశిక్షణగా పెరగాలి, మీరు ధర్మంగా ఉండాలి అనుకుంటే బ్రహ్మముహూర్తంలో ఎవరైతే లేస్తారో ఈ లక్షణాలు చెప్తానండి, వారి జీవితం ఈ విధంగా ఉంటుంది.
ఓకే.
ఉదయాన్నే మూడున్నర నుంచి ఐదు గంటల వరకు ఎవరైతే లేస్తారో వారి యొక్క నాడి వ్యవస్థ అనేది జ్ఞానం పెంపొందించడానికి ఒక ధ్యానం కానీ చేసినా, లేకపోతే భగవంతుని ఉపాసన చేసినా, భగవంతుడి కోటి రాసిన, నారాయణ కోటి రాసుకోండి, రామకోటి రాయండి, భగవంతుని శ్లోక శాస్త్రాలు చదవండి, అమ్మవారిని పూజించండి, మీకు ఇష్టమైన దేవుణ్ణి పూజించండి, పరమేశ్వరుని పూజించండి, శివుణ్ణి ఆరాధించండి, విష్ణుదేవుని ఆరాధించండి, బ్రహ్మదేవుని ఆరాధించండి, ముక్కోటి దేవతలను ఆరాధించండి.
ఉమ్. ఉమ్.
మీకు ఒకవేళ దేవుణ్ణి మీరు నమ్మకపోయినా సరే ప్రకృతిని నమ్మే వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, తమను తాము సైన్స్ నమ్మే వాళ్ళు కూడా ఉంటారు కదా.
అవును. అవును. అవును.
ఆ సమయంలో లేచి చూడండి, మీ ఆరోగ్యాన్ని ఒకసారి గమనించండి. ఒక నెల రోజులు బ్రహ్మముహూర్తంలో ఉదయం లేచి చూడండి, మీ శరీరం సాధారణంగా ఎలా పనిచేస్తుంది, మిగతా సమయంలో ఎట్లుంటుంది, బద్ధకం అనేది ఉండదు, పరిపూర్ణ ఆనంద జీవనం ఉంటుంది, సుఖమయ జీవనం ఉంటుంది.
ఉమ్.
ఈ నాడి వ్యవస్థ కరెక్ట్గా పనిచేస్తుంది. శరీరంలో ఉన్నటువంటి కొవ్వుని, కొవ్వు ఏదైతే ఉంటుందో దాన్ని తీసేస్తుంది. శరీరానికి ఏది కావాలో ఆ శక్తిని ప్రసాదింపజేస్తుంది.
అవును.
బ్రహ్మముహూర్తంలో నిద్ర చేసి భగవంతుని ఉపాసన చేసి దీపారాధన చేసి ధర్మంగా ఎవరు ఉంటారో, భగవంతుని పూజించుకుంటూ ఎవరైతే ఉంటారో, బ్రహ్మముహూర్తంలో లేచిన వాళ్ళు ఖచ్చితంగా చేయాల్సిన పని ఏంటంటే కనుక సూర్య నమస్కారం చేయాలి. సూర్య రథ సారథి అరుణుడు, ఆ అరుణుడు ఎవరైతే ఉన్నారో ఆయనని ఖచ్చితంగా వీళ్ళు ఆ కాంతి అనేది వీళ్ళ ఎప్పుడైతే కనుక ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో లేచినటువంటి వ్యక్తికి సహస్రాల మీద పడాలి. శరీర కుండలిని వ్యవస్థనే మారిపోతుంది, శక్తివంతమైపోతుంది, అనారోగ్యవంతులు ఆరోగ్యవంతులు అయిపోతారు.
అవును. ఉమ్.
భగవంతుడు అంత పవిత్రమైనటువంటి వాడు. బ్రహ్మముహూర్తంలో లేచేటటువంటి వారికి అపజయం ఉండదు, కేవలం జయమే ఉంటుంది. బ్రహ్మముహూర్తంలో లేచిన వానికి అనారోగ్యం ఉండదు, కేవలం ఆరోగ్యమే ఉంటుంది. బ్రహ్మముహూర్తంలో లేచినటువంటి వాడు జ్ఞానాన్ని, సంస్కృతిని, సాంప్రదాయాల్ని, పెద్దలకి విశిష్టతని, ఈ మానవ జన్మ పుట్టుక ఎందుకు జరిగిందని సత్యాన్ని గ్రహించుకోగలుగుతాడు. బ్రహ్మముహూర్తంలో లేచినటువంటి వారు ఆధ్యాత్మిక చింతనలో ముందుకు వెళ్తూ ఉంటారు.
ఓకే.
బ్రహ్మముహూర్తంలో లేచిన వాడు హాస్పిటల్కి పోయే పని ఉండదు, జైలుకు పోయే పని ఉండదు, కోర్టుకు పోయే పని ఉండదు. ఈ కలియుగంలో చెప్పాలంటే ఈ మూడు ప్రదేశాలకు పోనోడు గొప్పోడు.
ఉమ్. అవును.
ఆ మూడు ప్రదేశాలకు పోడు.
సింగిల్ మాటలో చెప్పాలంటే
కొంతమంది గురుగారు బ్రహ్మముహూర్తం లెగుస్తారు, తెలుసో తెలియకో కొన్ని తప్పులు చేస్తారు. అసలు ఎలాంటి తప్పులు చేయకూడదు అంటారు బ్రహ్మముహూర్తంలో?
బ్రహ్మముహూర్తంలో ఒకసారి లేచిన తర్వాత మలమూత్ర విసర్జన చేసి ఖచ్చితంగా స్నానం ఆచరించాలి. చన్నీళ్ళతో స్నానం ఆచరించాలి. చన్నీళ్ళతో స్నానం ఆచరించి ఖచ్చితంగా దీపారాధన చేయాలి. దీపారాధన చేసిన తర్వాత ధ్యానం చేసుకోవాలి, భగవంతుని పారాయణం చేసుకోవాలి, ఏదైనా దైవానికి సంబంధించినటువంటి శుభకార్యాలు ఏదైనా ఉంటే చేసుకోవాలి, పూజలు చేసుకోవచ్చు. బ్రహ్మముహూర్తంలో చేసేటటువంటి హోమాలు, ఇప్పుడు మేము సాధారణంగా వైష్ణవ పద్ధతిలో మేము చేసే పూజలన్నీ బ్రహ్మముహూర్తంలోనే చేస్తాం.
అవును.
మేము చేసే హోమాలు కానీ, యజ్ఞాలు కానీ, వ్రతాలు కానీ, పూజలు కానీ మేము మంత్రోపదేశం ఇచ్చిన బ్రహ్మముహూర్తంలోనే ఇస్తూ ఉంటాం. చాలా పవిత్రమైనటువంటిది. పదేళ్ళు బతికేవాడు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు బతుకుతాడు, డెబ్బై ఏళ్ళు బతికేవాడు వందేళ్ళు బతుకుతాడు. అంత పవిత్రమైనది. ఈ కలియుగంలో అందరూ మోసాలు, దోపిడీలు, దౌర్జన్యాలు చేసుకుంటూ బ్రతుకుతున్నారు. అటువంటి వాళ్ళు తమ జీవితాన్ని, జీవన సరళి విధానాన్ని మంచిగా మార్చుకోవాలి అనుకుంటే బ్రహ్మముహూర్తమే వారికి ఎంతో యోగ దీక్షను ప్రసాదిస్తుంది, జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది, దైవత్వాన్ని ప్రసాదిస్తుంది. వారు చేయకూడాల్సిన పనులు ఏంటంటే బ్రహ్మముహూర్తంలో లేచిన తర్వాత మళ్ళీ పడుకోకూడదు. ఖచ్చితంగా వాళ్ళు భగవంతుని నేను చెప్పినటువంటి లక్షణాలు దీపారాధనో, యోగానో, ధ్యానమో ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. వాళ్ళు చేసినటువంటి దీక్ష ఏదైతే ఉండదో అది భంగం కలగకూడదు. సాధారణంగా ఒకరోజు చేసి ఆపేసేది కాదు, కంటిన్యూగా అలవర్చుకోవాలి. ఎప్పుడు అలవర్చుకుంటారో అప్పుడు ఆరోగ్యం బాగుంటుంది, జ్ఞానం పెరుగుతుంది, వారు అన్ని విధాలుగా విజయంలోకి రాణిస్తారు.
అవును.
ఎందుకు పనికిరాని వాడు కూడా గొప్ప స్థాయికి వెళ్ళిపోతాడు. జీవితకాలంలో చివరి రోజుల్లో కాలం అయిపోయేటటువంటి అప్పుడు హాస్పిటల్స్ పోయే పని ఉండదు, జైలుకు పోయే పని ఉండదు, కోర్టుకు పోయే పని ఉండదు. మీ కలియుగంలో మనుషులు చెప్పాలంటే అంత సుఖమయ్యే జీవితం ఉంటుంది. మనిషి జీవితకాలం ఇరవై ఏళ్ళు పైన పెరిగిపోతుంది బ్రహ్మముహూర్తంలో లేచేటటువంటి వాళ్ళకి. అంత పవిత్రమైనటువంటి స్థానబలం అండేది. ఆ సమయంలో ఖచ్చితంగా లేవాలి. లేచి మానవులు లేయాల్సినటువంటి సమయమే బ్రహ్మముహూర్తం. చేసి చేయాల్సిన పనులే చేయాలి. ఒకరికి ద్రోహం, మోసం చేసే పనులు చేయకూడదు. లేసేసేసి సెల్లులు పట్టుకునేసేసి లేకపోతే ఏదో పనికిరాని పనులు చేయకూడదు. భగవంతుని ఉపాసన చేయాలి. భగవంతుని కార్యక్రమాలు ఏదైనా ఉంటే చేసుకోవచ్చు, భగవంతుని కోసం వినాలి, ఇటువంటి పనులు చేయాలి. ఖచ్చితంగా లేచిన తర్వాత చన్నీళ్ళు స్నానం ఆచరించి ఉదయాన్నే తలస్నానం చేసుకోవాలి. సూర్యుడి కాంతిని వాళ్ళ మీద పడుకోవాలి. వారు కూడా సూర్యదేవుడు ఏ విధంగా అయితే ప్రకాశిస్తుంటాడో, బ్రహ్మ సమయం ఏదైతే ఉందో బ్రహ్మకాలం అని చెప్పేసేసి అని బ్రహ్మ జ్ఞానం ఏదైతే అంటామో ఆ సూర్య కిరణాలు పడడం వల్ల ఈ బ్రహ్మ ముహూర్తం అనేది వాళ్ళ తలరాతను మార్చేస్తుంది. విజయంలోకి వెళ్ళిపోతారు, జీవితకాలం పెరిగిపోతుంది. కంటికి కనిపించేటటువంటి సూర్యనారాయణుడు ఎన్నో జన్మలు పుణ్యం పుట్టిండాలి. సాక్షాత్తు కంటికి కనిపించే దేవుళ్ళు మనకి ఎవరన్నా ఉన్నారంటే ఆ మహామూర్తే. అట్లాంటి ఆయన కిరణాలు మిందపడితే, ఆ వెలుగు ప్రకాశం వీరి మీద పడి బ్రహ్మముహూర్తంలో పడితే వాళ్ళ శరీరంలో ఉన్న నాడీ వ్యవస్థ మారిపోతుంది. ఆరోగ్యవంతులు అయిపోతారు, విజయవంతులు అయిపోతారు, ధార్మికులు అయిపోతారు, అన్ని విధాలుగా ముందుకు రాణిస్తారు ప్రతి రంగంలోనూ. ఖచ్చితంగా బ్రహ్మముహూర్తంలో నిద్ర లేవాలండి. లేచిన తర్వాత మళ్ళీ పడుకోకూడదు. ఈ విధంగా ఎవరైతే కొనసాగిస్తారో ఓ ప్రతిరోజు అలవాటు పరుచుకుంటారో లైఫ్ టైం పెరిగిపోతుందండి. అనారోగ్య సమస్యలు ఉండదు. వారు ఎట్టి పరిస్థితుల్లోనూ జైలుకి వెళ్ళరు, హాస్పిటల్కి వెళ్ళరు, కోర్టుకు వెళ్ళరు, పవిత్రంగా బతుకుతారు. వెళ్ళేటప్పుడు ఒకరి దగ్గర చేయి జాచి దేహి అనే పరిస్థితిలో ఉండరు.
గొప్పగా బతుకుతారు, గొప్పగానే భగవంతుల్లో లీనమవుతారు. అంత పవిత్రమైన ముహూర్తం అండి. ఆ సమయంలో అనుకున్న పనులు ఖచ్చితంగా జరుగుతాయి. దేవుని ఉపాసన చేయాలి. బ్రహ్మముహూర్తం ఉండేది దేవుని ఉపాసన చేసేదానికి. ఏదో లేచేసి మనం సెల్లు నొక్కునేసేసో లేకపోతే ఏదో పని చేసేసేసో ఏదో మన వరకు మనం కూర్చునేసేసి ఆ ల్యాప్టాప్ పట్టుకునేసి ఆఫీస్ వర్క్ చేసుకుని ఇది చేయకూడదు. భగవంతుని ఉపాసన చేసుకోవాలి. లేచిన తర్వాత ప్రతిరోజు నీకోసం నువ్వు సమయం వెచ్చించుకునేటటువంటి సమయం బ్రహ్మముహూర్తం. అది మానవుని యొక్క సమయం, దానికి అంత ప్రాముఖ్యత ఉంది. రోజులో ఉన్నటువంటి అన్ని గడియలు వేరు, అన్ని తిథులు వేరు, అన్ని నక్షత్రాల యొక్క ప్రభావం వేరు. బ్రహ్మముహూర్తంలో జరిగేటటువంటిది ఇది ఒక ఎత్తు, అన్ని ఒక ఎత్తు అయితే అంత పవిత్రమైనది. మనిషి కేవలం బ్రహ్మను అంటే బ్రహ్మతత్వాన్ని తను గ్రహించడానికి, ఆత్మతత్వాన్ని గ్రహించడానికి భగవంతుణ్ణి అనుసంధానం చేసుకొని వారి జీవన విధానాన్ని, శైలిని వారు ఏ విధంగా ఉండాలి అని చెప్పేటటువంటిది విధానమే బ్రహ్మముహూర్తం అండి.
బ్రహ్మముహూర్తం యొక్క ప్రాముఖ్యతను, అలాగే బ్రహ్మ ముహూర్తంలో ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు చాలా అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
జై శ్రీమన్నారాయణ అండి. గోవింద.